वो गया है वैसे वो।
ఓకే.
ये क्या है?
फक्त माइंड काम करने एक जगह आकर आराम से बैठ जाकर दवा मारे जाना।
మా బావ వచ్చే వరకు నీళ్ళు ఇచ్చే వరకు.
ముందుగా అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి, అలాగే మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన కుర్రాళ్ళపల్లి సర్పంచ్, సంకేపల్లి సర్పంచ్, మా బీజేపీ మండల అధ్యక్షుడు అంజన్ రెడ్డి, కాళ్ళవారిపల్లి భక్తిలో అంటే ముందుండే నారాయణ స్వామి, అలాగే మా వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువైన మా దేవాది దేవుడు వీరనారాయణ స్వామి ప్రతి ఏటా జరిగే ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ఏటా కూడా జరుగుతున్నాయి. వీరనారాయణ స్వామికి వచ్చే భక్తాదులకి ఏ ఇబ్బంది, ఎవరికి ఏ ఇబ్బంది కలగకోకుండా భక్తులందరికీ కూడా 20 రోజుల నుంచి కార్యక్రమాలు చేయడం జరుగుతా ఉంది. ఇక్కడ సంకేపల్లి నుంచి వీరనారాయణ స్వామి పరసకొచ్చే రోడ్డు, తర్వాత కమ్మవారిపల్లి నుంచి కొత్తపల్లి క్రాస్ లో నుంచి వచ్చే రోడ్డు, తర్వాత ఇట్లా గంగిరెడ్డిపల్లి నుంచి వచ్చే రోడ్లు అన్ని మైనర్ రిపేర్లు కూడా చేయడం జరిగింది. అలాగే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తాదులందరికీ కూడా ఇక్కడ భోజన సౌకర్యము, తర్వాత ఇక్కడ అన్ని సౌకర్యాలు, వాటర్ సౌకర్యము అన్ని కూడా సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా వైద్య విద్య ఆరోగ్య శాఖ మాత్యులు ఇక్కడ వచ్చే భక్తులకి ఏ ఇబ్బంది వాటిల్లకూడదనే ఉద్దేశంతో మాకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వంలో అందరం కలిసి భక్తాదులకి ఏ ఇబ్బంది కలుగకుండా ఈ పనులన్నీ చేపేయడం జరిగింది. మంత్రివర్యులు పోలీస్ శాఖ వారికి ట్రాఫిక్ అంతరాయం లేకోకుండా ట్రాఫిక్ ను కూడా కంట్రోల్ చేసి భక్తులకు ఎవరికి ఇబ్బంది జరగకోకుండా మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ ఎస్సీతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ 2 రోజులు కరెంటు ప్రాబ్లం లేకోకుండా ఇక్కడ వాటర్ సమస్యకి, తర్వాత ఇక్కడ లైట్ సమస్యకి ఇక్కడెక్కడా ఇబ్బంది కలగకోకుండా మంత్రివర్యులు ఆదేశించడం జరిగింది. ఇదివరలో ఇక్కడ bathrooms, last year water problem కూడా చాలా మంది భక్తులు, ఎందుకంటే దాదాపు 50,000 నుంచి 1,00,000 మంది జనాలు ఇక్కడికి వస్తారు కడప జిల్లా నుంచి. అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తాదులు వస్తారు. ఆ భక్తులకి ఎవరికి ఇబ్బంది జరగకుండానే మేమందరం గ్రామ సర్పంచ్ గోపాల్ అయితేనేమి, నాగభూషణ్ అయితే, నారాయణ స్వామి అయితేనేమి, ఇక్కడ ఉన్న మొత్తం అందరూ కలిసి కూడా 15 రోజుల నుంచి పర్యవేక్షించడం జరిగింది. జరిగి ఇక్కడ భక్తాదులకి ఇబ్బందులు కలుక్కోకుండా చూడడం జరిగింది. గతంలో బాత్రూమ్స్ లేక భక్తాదులు ఇబ్బంది పడేవారు. ఈసారి అది లేకోకుండా బాత్రూమ్స్ కూడా నిర్మించబడ్డాయి కొత్తవి. లైట్లు కూడా కరెంటు వ్యవస్థ ఇక్కడ ఇబ్బందిగా ఉండేది. ఈ పోల్స్ అన్ని వేసి కరెంటు కూడా ఇక్కడ లాగడం జరిగింది. తర్వాత ఇక్కడ వాటర్ సమస్య ఉండేది. వాటర్ సమస్యను కూడా 2 బోర్లు వేసాము. 2 బోర్లు వేసి సమృద్ధిగా వాటర్ పడింది. వాటర్ తో కూడా ఈసారి ఎవరికి ఇబ్బంది లేదు భక్తాదులకి. కాబట్టి భక్తాదులందరూ వీరనారాయణ స్వామి పాత్రకి వచ్చి ఆయన దర్శనం చేసుకుని మీరంతా పావన పుణ్యము చేసుకోవాలని చెప్పి తెలియజేసుకున్నాం. అదే విధంగా ఇక్కడ రైతులు ఎంతో మంది మొక్కుబడిగా మా వీరనారాయణ స్వామికి ఎద్దుల బండ్లు కట్టి పందారపు బండ్లు కట్టి ఇక్కడ కోలాహలంగా ఉత్సాహంగా తిరుగుతారు. వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా అంటే మనకు ఇంతకు ముందులో ఉత్త రైతులన్నీ ఎద్దుల బండ్లు కట్టుకునే వాళ్ళు, ఇప్పుడు ట్రాక్టర్లు, తర్వాత బులోరాలు, ఈ వెహికల్స్ అన్ని కూడా ఎక్కువ కావడం జరిగింది. దాని ఉద్దేశంతోనే పోలీసు శాఖ వారు ఇక్కడ మార్నింగ్ 6 నుంచి 10 వరకు ట్రాక్టర్లు అయితేనేమి, మామూలుగా ఫోర్ వీలర్స్ కంప్లీట్ గా ఇక్కడ తిప్పుకోవచ్చు. తర్వాత వెహికల్స్ అన్ని తిప్పుకోవచ్చు. తర్వాత ఎందుకంటే రైతులు ఈ ఒక్కొక్క ఎద్దుల కాడి ఈ రోజు చూస్తే 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఎద్దులు పెద్ద రేట్లతో ఉంటాయి. ఆ ట్రాక్టర్లు ఈ ఫోర్ వీలర్స్ తిరగడం మధ్యలో తిరిగినప్పుడు ఆ ఎద్దులకు చిన్న చిన్న గాయాలు తగలడం జరుగుతుంది. లాస్ట్ టైం అంతా చూసినాము. అదే ఉద్దేశంతోనే ఈసారి అలా ఉండకూడదు. రైతులు ఎంతో వీరనారాయణ స్వామికి మొక్కుబడిగా ఈ పందార బండ్లు కడతారు కాబట్టి వాళ్ళకి అవన్నీ ఇబ్బంది కూడా కలగకుండా టైమింగ్ ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి రైతులు కూడా, భక్తాదులు, ఆ పందార బండ్ల నుండి కట్టుకోబడిన రైతులందరూ కూడా ఈసారి సంతోషంగా తిప్పుకొని మొక్కుబడులు చెల్లించుకుంటారు. చెల్లించుకోవాల్సిందిగా నిర్భయంగా అందరినీ కూడా మనవి చేస్తున్నాము.
ఏ టైంలో తిప్పుకోండి.
ఎద్దల బండ్లు ఏ టైంలో కూడా తిప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో ఈ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి టైం అంటూ ఉండదు. వాళ్ళు మార్నింగ్ గురించి కూడా ఇబ్బంది లేకుంటే తిప్పుకోవచ్చు, లేదనుకుంటే ఆ టైమింగ్లు తిప్పుకుంటే ఇంకా మంచిది, బాగుంటది. కాబట్టి వాళ్ళు ఎద్దుల బండ్లు ఒక్కో టైంకి రావు, వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు అందరూ కూడా ఏ టైంలో కూడా ఎద్దుల బండ్లు తిప్పుకోవచ్చు. కాబట్టి భక్తాదులందరూ నిర్భయంగా.